హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే బూసిపల్లకి వెళ్తున్నామండి. మీకు చూపిస్తాను అవి ఎలా ఉంటాయో, ఎక్కడ ఉంటాయో ఏంటో. ప్రస్తుతానికైతే మనం చేలోకి అయితే వచ్చాము. ఇది చుట్టూ ఒక కొండ అండి, చిన్న కొండ అండి. వెళ్దాం. ఇది మొత్తం తుప్పలు, కానీ వెళ్ళే మార్గం మాత్రం చాలా పర్వాలేదు, మనమైతే నడవచ్చు, ఇబ్బందికరంగా అయితే లేదు, చాలా బాగుందనే చెప్పచ్చు మన వరకు మాట్లాడుకుంటే. ఇలాంటి చిన్న చిన్న ఒక చిన్న మెట్ట ఎక్కితే కానీ మనకి చెట్టు అనేది రాదు. చూపిస్తాను రండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూస్తున్నారు కదా పరసకాయ. Come come come. ఈ చెట్టు అయితే రెండే రెండు కాయలు అయితే కాసిందండి. అదిగో ఒకటి అక్కడ ఉంది, మరొకటి ఇక్కడ ఉంది. పైకి చూపి, కనిపిస్తుందా కాయ? ఇది ఒకటి. ఓకే, మనకు కావాల్సింది ఇది కాదు, అక్కడ బూచ్ చెట్టు అయితే ఉంది, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. రండి ఫ్రెండ్స్. ఇలాంటి ప్రాంతాల్లో ప్రయాణం చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ప్రతి వేసే అడుగు చాలా జాగ్రత్తగా వేయాలి. ఇక్కడ పాములు గట్ట ఉంటాయి కాబట్టి మనం ఎంత కేర్ తీసుకుంటే అంత మంచిగా మళ్ళీ తిరిగి వెళ్తాం. ఓ అదిగో ఫ్రెండ్స్, కనిపిస్తుందా? అదిగోండి, మనం అనుకున్న ప్రదేశానికి అయితే వచ్చేసాము. కమ్ కమ్ దగ్గరికి రా ఫాస్ట్గా. ఇప్పుడు మనకు కావాల్సిన ఇవే అండి. వీటినే బూసిపళ్ళు అనేసి పిలుస్తారు. వీటిని అయితే తీసుకోవాలి, కానీ చాలా హైట్లో ఉన్నాయి, చెట్టు ఎక్కాలము మేబీ కొంచెం కష్టమైన వీటి కోసం వచ్చాం కాబట్టి ఎలాగైనా తీసుకోవాలి ఈరోజు. ఫ్రెండ్స్ కనిపిస్తుంది కదండి, చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. దీని యొక్క ఆకులు వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి. ఆకులు చూస్తున్నారు కదా, చాలా ముదరాకుల్లా ఉన్నాయి చూస్తుంటే. చెట్టు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఈ పళ్ళను చూపిస్తాను. ఎక్కువగా వీటిని కోతులు అయితే తీసుకుంటూ ఉంటాయి, అందువల్ల ఈ కొమ్మను కూడా విరిచేసి చూడండి, చాలా పళ్ళు కలిగి ఉన్నది. కోతుల వల్ల చాలా కొమ్మలు నష్టపోతున్నాయి. చీమలు కూడా ఉన్నాయి. ఇదిగో అన్ని కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు పళ్ళు అయితే కొయ్యబోతున్నాము. ఇవి కొయ్యాలి ఇప్పుడు, అంటే మీకు చూపిస్తాను.
చీమలు కూడా ఉన్నాయి, చాలా గట్టిగా కరుస్తున్నాయి చీమలు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇవి నాకు సరిపోతాయి. చీమలు అయితే చాలా ఘోరంగా ఉన్నాయి. ఇంకో కనిపిస్తున్నాయా, కుడుతున్నాయి కూడా. ఓకే, ఇవి సరిపోతాయి నాకైతే. చూపిస్తాను ఫ్రెండ్స్ వీటి యొక్క లోపల ఏ విధంగా ఉంటాయో, వీటి యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో మీకైతే పరిచయం చేస్తాను ఈరోజు. ఇదిగో ఫ్రెండ్స్, busi pallu అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. వీటి యొక్క టేస్ట్ ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు పరిచయం చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, లోపల అయితే ఈ విధంగా ఉంటుంది, లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. ఇవి ఇంకా పరువుకు రాలేదు కాబట్టి కొంచెం పుల్లగా కొంచెం తీయగా అనిపిస్తున్నాయి. నిజంగా చాలా పుల్లగా ఉన్నాయి ఇవి. అంటే ఈ ఫీలింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇట్లా తింటుంటే. చెట్టు మీద అయితే చీమలు వెళ్తున్నాయి, ఇది మనకి చాలా ప్రమాదకరం.
చెట్టు ఎక్కుతున్నావు బావా, చేవల ప్రపంచంలోకి నువ్వు అడుగు పెడుతున్నావు. Oh no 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 no
డోలు తీరిపోతుంది ఫ్రెండ్స్ చీమలు అటాకింగ్.
బావా, ఎక్కడ అటాకింగ్గా అటాక్ బావా.
యాక్చువల్లీ నేను పళ్ళ అంటంకి వచ్చాను.
బావా అది అందించు బావా, నాకు ఇరకూడదు.
అబ్బా ఓ సూపర్. ఓ నో, నా వల్ల కావట్లేదు.
కిందకేసి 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 బావ, ఈ పచ్చి ఏమో బా,
కాదు కాదు పన్నే. ఇది ఒకటి తీస్తాను, నీట్ వీడియో ఒకసారి.
తర్వాత తీసుకోవచ్చు, నువ్వు ముందు తర్వాత తీసుకోవచ్చు.
గుత్తి పెద్ద కింద వేస్తానులే, తర్వాత తీసుకొచ్చి. బా ఇంకొకటి ఉంది.
బావ ఈ చివరిన చాలా ఉన్నాయి బా,
ఇదిగో ఇక్కడ ఉన్నాయిలే. ఈ గడ్డ కొమ్మ ఇరిస్తే ఈ అమ్మ సీమలు దొబ్బుతున్నాయి.
తీపికి జాగ్రత్త.
ఓకే ఫ్రెండ్స్, మనమైతే చాలా పెద్దది కోసాము. అమ్మ
కింద పడే బా దాన్ని.
అబ్బో చూస్తున్నారా సీమలు?
షర్ట్ మీద ఉన్నాయి బా.
ఇదిగో ఓ అబ్బాబాబా,
జుట్టు మీద ఉన్నాయి
ఇక్కడ నుంచి త్వరగా వెళ్ళిపోవాలి మనం.
కదా. చీమల పుట్టలో ఏలు పెడతావా? కుట్టావా?
ఓకే ఓకే వెళ్దాం చాలు.
అడిగి దొరలాగా ఉన్నాను.
ఇంకో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే రెండు ఉంటాయి, లోపల రెండు పిక్కలు ఉంటాయి. లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది ఇదైతే. చూస్తున్నారా, కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ఉంటుంది లోపలైతే. వీటితో చిన్నప్పుడు మేము రింగ్స్, ఇయర్ రింగ్స్ చేసేవాళ్ళం వీటి యొక్క పిక్కలతో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లు లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. మీ ఏరియాలో కూడా ఇలాంటివి ఉంటే మీ ప్రాంతంలో వాటిని ఏమని పిలుస్తారో ఒకసారి కామెంట్ చేయండి. వింతగా ఉండవచ్చు ఫస్ట్ టైం చూసే వాళ్ళకి, నేమ్ కూడా వింతగా అనిపించవచ్చు, ఎందుకంటే busi pallu అనేసి అంటున్నారు కదా, బూసి ఏమన్నా ఉంటుందేమో అనేసి. అట్లేం కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా ఇవి అలానే పిలుస్తూ ఉంటాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ agency abbai sanju మచ్చ. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నాయి, అవన్నీ చేసి చూపిస్తానండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, ఉంటాను ఫ్రెండ్స్.